గిట్టుబాటు ధరను వెంటనే, మిర్చికి గిట్టుబాటు ధరను వెంటనే, క్వింటా మిర్చి 20 వేలకు ప్రభుత్వం వెంటనే, క్వింటా మిర్చి 20 వేలకు ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. క్వింటా మిర్చి 20 వేలకు, క్వింటా మిర్చి 20 వేలకు, క్వింటా మిర్చి 20 వేలకు, క్వింటా మిర్చి 20 వేలకు. వైరస్ సోకిన పంటకు నష్టపరిహారంగా ఎకరాకు 50,000, ఎకరాకు 50,000, నష్టపోయిన రైతులకు ఎకరాకు 50,000, వైరస్ ద్వారా నష్టపోయిన రైతుకు ఎకరాకు 50,000 నష్టపరిహారం. రైతులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. మిర్చి రైతులను, మిర్చి రైతులను, మిర్చి రైతులను, మిర్చి రైతులను.
రామచంద్రపేట అండి, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా. మేము 15 సంవత్సరాల నుంచి మిర్చి వ్యవసాయం చేస్తున్నామండి. మరి ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంది. 11 నుంచి 12 వేలు పోతుంది సార్. దానికి తోడు మొత్తం ఎండు రోగం వచ్చి తోట మొత్తం ఎండిపోతుంది. గత సంవత్సరంలో అయితే 22 నుంచి 25 వేలు వరకు మిర్చి పోయిందండి. మనకి నల్లి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 48 వేలు ఎకరానికి వేయడం జరిగింది సార్. ఈ సంవత్సరం మరి రైతు పరిస్థితి మరీ బాగా దారుణంగా ఉంది. కంపల్సరీగా గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాం సార్.